స్త్రీలలో గర్భసంచి పనితీరు ఎలా ఉంటుంది? స్కానింగ్ రిపోర్ట్స్ ఆధారంగా ఈడీడీని ఎలా నిర్ణయిస్తారు? పురిటి నొప్పులు దేని ఆధారంగా వస్తాయి? ఎలాంటి సందర్భాల్లో వస్తాయి అనే ఎన్నో సందేహాలకు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ kameshwari గారి వివరాల్లో తెలుసుకుందాం.
ఓకే, ఇప్పుడు మనము ఇండికేషన్స్ 4 చెప్పుకున్నాము. ఇవి శాస్త్రీయమైన ఆధారాలు అన్నమాట. ఇండికేషన్స్ అంటే ఏంటి? ఈ పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మాత్రమే సర్జరీ చేయాలి అని చెప్తున్నాం. అయితే దానికి విభిన్నంగా మన దగ్గర వచ్చే కేసెస్ కానీ, మనకు తెలిసిన స్త్రీలు కానీ ఏ కారణాలకి garbasanchi తీసుకుంటున్నారు అని మనం ఇక్కడ గమనిద్దాం. సో మనం అప్పుడు కంపేర్ చేయొచ్చు. White discharge, white discharge with foul smelling, white discharge with foul smell and itching, ఏమి then కడుపులో నొప్పి, పొత్తి కడుపులో నొప్పి, పొత్తి కడుపులో నొప్పి, then heavy bleed అవ్వడం, హెవీ బ్లీడింగ్ అవ్వడం, నడుం నొప్పి. ఏమి నేను కేస్ స్టడీలో చూసినప్పుడు కాలి బొటన్ వేలు నొప్పి వచ్చినా వాళ్ళు garbasanchi తీసేసుకున్నారు. అంటే ఏంటి, శరీరంలో ఏ ఇబ్బంది ఉన్నా అది దానికి గర్భసంచే కారణం అన్న ఒక అపోహ ఉంటుంది. Then నాకు నెల నెల బయటలు వద్దు, ఏమి బయట లేకపోతే బ్లీడింగ్ కాకపోతే నేను ఫ్రీగా ఉంటాను. మనకు ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది ఇదివరకు పాతకాలంలో, మీరు గమనిస్తే, ఎంత ఫ్రీగా ఉన్నాను, ఎంత చక్కగా ఉన్నాను అని ఆ డైపర్ పెట్టుకుని అమ్మాయి ఎగురుతున్నట్టు డ్యాన్స్ చేస్తున్నట్టు ఫొటోస్ వీడియోస్ ఉంటాయి. సో అలాంటి అపోహల్లోకి వెళ్ళినప్పుడు సో బహిష్ట్ అన్నది మంచి విషయం కాదు, ఏమి బహిష్టు వద్దు, బహిష్ట్ అన్నది వేస్ట్ అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది. సో దాంతో ఏ చిన్న సమస్య వచ్చినా garbasanchi తీసేసుకుందామన్న ప్లాన్ వేస్తూ ఉంటారు. అలాగే ఎవరైతే ప్రొఫెషనల్ అడ్వైజ్ ఇస్తారో వాళ్ళు అలానే ఉంటారు, స్త్రీలు కూడా అలానే ఆలోచిస్తూ ఉంటారు. అయితే అది మంచి విషయం కాదు. ఎందుకని ఇది సృష్టి, మనకి ప్రకృతి ఇచ్చిన అవయవాలు కనుక వాటి పనితనం మనకి చాలా మటుకు తెలియదు. garbasanchi చిన్న యానిమల్స్లో అంటే మనలాగా క్షీరదాలు అనమాట, పాలిచ్చి పెంచే అన్ని జంతువులు అంటే పిల్లులు, కుక్కలు, ఎలుకలు, ఏనుగు, పులి, అలా అన్ని జంతువులు అంటే ఆవులు, గేదెలు, పిల్లులు, ఇవన్నీ కూడా పిల్లలకి పాలిచ్చి పెంచే జంతువులు అనమాట. మనం కూడా క్షీరదాలు అంటాం, అంటే మేమల్స్ అంటాం. ఇవన్నిట్లో కూడా garbasanchi ఉంటుంది. అయితే ఎక్కువ మంది పిల్లలు పుట్టి ఒకే కాన్పులో 4, 5, 6 అలా పిల్లలు పుట్టే జంతువులకి garbasanchi షేప్ వేరు ఉంటుంది, ఇలా ఉంటుందన్నమాట. ఒక గదులు గదులుగా garbasanchi ఉంటుంది. ఆ గదులు ఒక్కొక్క గదిలో ఒక్కొక్క బేబీ ప్రెగ్నెన్సీ పెరుగుతుంది. అయితే మనలో ఏంటి, మనకు ఒక్క garbasanchi ఒక్క ఛాంబరే ఉంటుంది. ఆ ఛాంబర్లో మనకు 1, 2, 3 రేర్గా పిల్లలు అవుతారు. అయితే ఈ garbasanchi అన్నది ఆ లోయర్ యానిమల్స్లో కూడా ఉన్న విషయమే గనక, సో అక్కడ వాళ్ళ garbasanchi పనితీరు మనకు తెలిసింది. అంటే ఏంటి, దీనికి ఉదాహరణ ఎలా చెప్పాలి అంటే, మనకి సైన్స్కి కొన్ని విషయాలు తెలియవు, మన జ్ఞానానికి పరిమితులు ఉన్నాయి, పరిధులు ఉన్నాయి అని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే, మీరు ఒక గైనకాలజిస్ట్ దగ్గరకు వచ్చారు, ప్రెగ్నెన్సీ వచ్చింది, delivery date EDD అన్నది మీకు డేట్ వేస్తారు, LMP EDD, మీకు ఐడియా ఉంటే తెలుస్తుంది. EDD అంటే ఏంటి, ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ అనమాట. ఆ డేట్కి డెలివర్ అవ్వచ్చు. కానీ మీరు గమనిస్తే ఆ డేట్కి డెలివర్ అయ్యే వాళ్ళు 4% ఉంటారు. మరి ఆ డేట్ ఎందుకు ఇచ్చాము అంటే, ప్రీ టర్మ్, పోస్ట్ టర్మ్ అంటే ఎన్ని రోజులు ఆ డేట్ తర్వాత డెలివరీ చేయడానికి ఆగచ్చు, లేదు ఎంత తొందరగా డెలివరీ అయితే బేబీకి ఏమైనా రిస్క్ ఉండొచ్చా, ఆ అసెస్మెంట్ కోసం మేము ఆ డేట్ ఇస్తాం. కానీ ఈ డేట్కి డెలివరీ అవుతారా, ఎప్పుడు పెయిన్స్ వస్తాయి అన్నది ఎవ్వరికీ తెలియదు. అంటే labour pains ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఎప్పుడు పెయిన్స్ రావచ్చు, ఎప్పుడు టైంలో డెలివరీ అవ్వచ్చు అన్నది ఎవ్వరం కూడా చెప్పలేం. అయితే గొర్రెలో పెయిన్స్ ఎలా ట్రిగ్గర్ అవుతాయో మనకు తెలుసు, రీసెర్చ్ చెప్తోంది. కానీ మానవులలో అంటే మనకి హ్యూమన్ బీయింగ్స్ అయిన మనలో పెయిన్స్ ఎలా ట్రిగ్గర్ అవుతాయి, labour pains అంటే మన అందరం పుడుతున్నాం, ఓకే కొంతమంది సిజేరియన్తో పుడుతున్నారు, పెయిన్స్ రాలేదు. బట్ పెయిన్స్ వచ్చిన వాళ్ళకి పెయిన్స్ ఎలా ట్రిగ్గర్ అవుతాయి అయితే మనం ఆర్టిఫిషియల్గా ట్రిగ్గర్ చేస్తాం పెయిన్స్ వచ్చేటట్టు, అది వేరు. ఆర్టిఫిషియల్గా పెయిన్స్ ట్రిగ్గర్ చేయడం వేరు, సి సెక్షన్ వేరు. కాకుండా సాధారణంగా నొప్పులు వచ్చిన స్త్రీకి ఆ నొప్పులు ఎప్పుడు వస్తాయో ఎవరో చెప్పలేము. ఆ నొప్పులు ఎలా ట్రిగ్గర్ అవుతాయి, బేబీ వల్ల అవుతాయా, తల్లి వల్ల అవుతాయా అన్నది ఇప్పటివరకు తెలియదు. అంటే garbasanchi రోలు మనకి ఇంకా తెలియదు అన్నమాట, లోయర్ యానిమల్స్లో తెలుసు. సో ఇది కనుక తెలిస్తే, పెయిన్స్ ఎలా ట్రిగ్గర్ అవుతాయో కనుక మనకి తెలిస్తే మనం ప్రీ టర్మ్ పెయిన్స్ని అవాయిడ్ చేయొచ్చు. అంటే తొందరగా డెలివరీ అయిపోయారు, 6వ నెలలో 7వ నెలలో పెయిన్స్ వచ్చి డెలివరీ అయిపోయారు, ఆ బేబీని ఇన్క్యుబేటర్లో పెట్టాల్సి వచ్చింది, ఈ రకమైన సమస్యలు ఉండవు మనకి తెలిస్తే. కానీ మనకి ఇంకా తెలియలేదు.
అలాగే అర్ధరాత్రి డెలివరీలు ఉండవు, అందరూ పొద్దునే పుట్టచ్చు. సో ఇవన్నీ మనకు తెలియదు గనక garbasanchi రోలు గర్భధారణ, నెల నెల బహిష్టు కాకుండా దానికి ఇంకేమైనా పనులు ఉన్నాయా అన్నది ఇప్పటి వరకు రీసెర్చ్కి అందని విషయం. సో మనం ఏం చెప్తున్నాం లేబుల్లో, బహిష్టు అనవసరం, నాకు పిల్లలు పుట్టేశారు కనుక నాకు గర్భసంచితో పని లేదు. ఇది చాలా కామన్ డైలాగ్ అనమాట మనుషుల మధ్య, లేకపోతే డాక్టర్స్ మధ్య, లేకపోతే ఆమెకు పిల్లలు అయిపోయారుగా ఇంకా గర్భసంచి ఎందుకు, లేకపోతే నాకు పిల్లలు అయిపోయారు కదా నాకు గర్భసంచి ఎందుకు. ఈ డైలాగ్ వద్దండి, ఇది హెల్దీ డైలాగ్ కాదు. ఎందుకు కాదు అంటే గర్భసంచి రోలు మనకి ఇంకా కొన్ని వివరాలు కూడా తెలియవు గర్భధారణలో. చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే పెయిన్స్ ఎప్పుడు ట్రిగ్గర్ అవుతాయో తెలియదు, ఎందుకు అబార్ట్ అవుతుందో ప్రెగ్నెన్సీ తెలియదు. అలాగే మల్టిపుల్ అబార్షన్స్ అయ్యే స్త్రీలు ఉంటారు, వాళ్ళకు కూడా ఎందుకు అబార్షన్స్ అవుతున్నాయో మనకు తెలియదు. అందుకని మన రీసెర్చ్కి, మనం చెప్పే సైంటిఫిక్ నాలెడ్జ్కి లిమిటేషన్స్ ఉన్నాయి. అందుకని నా గర్భసంచిని నేను ఈ 4 ఇండికేషన్స్ ఉంటే తప్ప తీసుకోను అని ప్రతి స్త్రీ ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఎందుకని అందరికీ ప్రాబ్లం లేదు. ఈ క్యాన్సర్ కూడా ముఖద్వారం క్యాన్సర్ రిస్క్ ఎంత అంటే 80 per 1 lakh అండి. అంటే 10,000 మందిలో 8 మందికే ఆ క్యాన్సర్ వచ్చే రిస్క్ భారతదేశంలో ఉంది. సో మరి మనకి ఎన్ని గర్భసంచి ఆపరేషన్స్ జరిగిపోతున్నాయి అంటే 100లో 22 సర్జరీలు జరుగుతున్నాయి. అంటే లక్షకి ఎన్ని జరుగుతున్నాయి? 22,000 ఆపరేషన్లు జరుగుతున్నాయి. 80 కేసెస్ ఆఫ్ క్యాన్సర్ ఎక్కడ, 22,000 ఎక్కడ? అంటే మనం ఒక అపోహతో, ఒక భయంతో, ఒక టెన్షన్తో ఎలాంటి తప్పు నిర్ణయం తీసుకుంటున్నాము. ఏదైతే మనందరినీ మోసిన తల్లి మన యూట్రస్ ఉందో, గర్భసంచి ఉందో, మనందరి మొదటి ఇల్లు, మనందరం అక్కడే పెరిగాం. అలాంటి గర్భసంచి రోల్ ఏంటి అన్నది గర్భధారణ, నెల నెల వచ్చే బహిష్టు కాకుండా దానికి ఇంకా రోల్స్ ఉన్నాయా అన్నది ఇంకా ఎవరికి తెలియదు. దాని పనే ఇంకా మొత్తంగా మనం అర్థం చేసుకోకుండా ఇది పనికిరాని వస్తువు, డిస్పోజబుల్ వస్తువు. అంటే మనం ఒక పూలు కొనుక్కున్న కవరో లేకపోతే ఏదైనా కూరలు కొనుక్కున్న కవరో ఎలా విసిరి పారేస్తామో అలా మనం గర్భాశయాన్ని డీల్ చేస్తున్నాం. అలా చేయకూడదు. Thank you.
ఈ వీడియోకు సంబంధించి ఏదైనా సందేహాలు ఉన్నా, మరే ఇతర విషయాల గురించి తెలుసుకోవాలన్నా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి.